హలో ఫ్రెండ్స్, ఇదైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు వీడియో అనమాట. ఫస్ట్ వీడియోలో లెంత్ ఎక్కువైతుంది కాబట్టి నేనైతే ఇట్లా పార్ట్ టూగా చేసి పెట్టిన. ఆ రోజు మాకు స్పెషల్ డే కదా, మా vedding anniversary కాబట్టి మా పిల్లలు పార్టీ అడిగినరని నైట్ అయితే డిన్నర్కి ఇట్లా రెస్టారెంట్కి వచ్చినాము. ఇదైతే సంగారెడ్డిలో ఉన్న పట్నం హైవే రెస్టారెంట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు చూపిస్తా ఇప్పుడు చూడండి. ఇక్కడ మనం ఇది బయట అనమాట, పార్కింగ్ ఏరియా ఇదంతా. మనం ఇప్పుడు లోపలికి వెళ్దాము. లోపల అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ దగ్గరలో ఎవరున్నా ఒక్కసారన్నా విజిట్ చేయండి. ఫుడ్ విషయానికి వస్తే అయితే చాలా సూపర్గా ఉంటుంది. క్వాంటిటీ మాత్రం కొంచెం తక్కువగా ఇస్తారు, కానీ బాగుంటుంది. ఇది క్రిస్మస్ సెలబ్రేషన్ కోసం పెట్టిండ్రు ఇది ట్రీ, ఇంకా అట్లనే ఉందన్నమాట. చూడండి, ఇది లోపలికి ఎంట్రీ అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి ఎంత బాగుంటుందో. పిల్లలకైతే చాలా నచ్చుతుందండి, ఆడుకోవడానికి ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. ఇక్కడ ఈ ఫుడ్ కోర్ట్ వచ్చేసి ఇదైతే నాన్ వెజ్, సేమ్ ఇక్కడ సైడ్ ఆపోజిట్లో వెజ్ అనమాట. పైన బ్యాంకెట్ హాల్ ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డే పార్టీస్ అవి చేసుకోవడానికైతే బాగుందండి. చూడండి ఎంత బాగా ఉందో. ఇక్కడ అందరైతే ఫొటోస్ దిగుతూనే ఉంటారనమాట. ఇక్కడ ఈ వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఇందులో రోజు మార్చి రోజు ఫ్లవర్స్ వేస్తుంటారు. మేము మొన్న వెళ్ళినప్పుడు అయితే రోజ్ ఫ్లవర్స్ వేసిర్రు, ఈరోజు అయితే వైట్ చామంతి పూలు ఇంకా రోజ్ ఫ్లవర్స్ అయితే వేసిర్రు. ఇది చూడండి, ఇది ఎంత బాగా ఉందో. ఇప్పుడు మనము లోపలికి ఫుడ్ కోర్ట్లోకి వెళ్దాము. లోపల ఎట్లుంటుందో కూడా చూపిస్తాం మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందరు కూడా ఫొటోస్కి ఇష్టపడుతుంటారు అనమాట. ఈ ఈ ప్లేస్ అంటే అందరికి బాగా నచ్చుతుంది. వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడ ఫొటోస్ దిగుతూనే ఉంటారు. చాలా బాగుందండి. మాకైతే ఈ రెస్టారెంట్ చాలా బాగా నచ్చింది. మేము సంగారెడ్డిలో ఏ రెస్టారెంట్లు ఉన్నా కూడా వదలమండి, ప్రతి దాంట్లో కూడా వెళ్ళి చూస్తాము. ఇది ఈ మధ్యలోనే అయిందనమాట. అందుకనే మేము అందరం కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఇక్కడికే వస్తున్నారు. మా నిర్వి బంగారం కూడా చాలా ఇష్టం ఈ రెస్టారెంటు. చూడండి ఫ్రెండ్స్, మీకోసం మొత్తం చూపిస్తున్నా, చాలా బాగుంటుందండి. ఇక్కడ నుండి ఎప్పుడు వెళ్ళినా ఒక్కసారైనా విజిట్ చేయండి. చుట్టుపక్కల వాళ్ళైనా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఫుడ్ విషయానికి వస్తే కూడా చాలా బాగుంటుందండి. అందులో వడ్డించే విధానం కానీ వర్కర్స్ కానీ చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. మా పిల్లలకైతే ఫుల్ ఎంజాయ్ అండి. చూస్తున్నారు కదా వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో. ఎప్పుడు వచ్చినా అంతే అండి. అప్పుడప్పుడు వచ్చి మేము స్నాక్స్ కూడా తిని వెళ్తామన్నమాట. ఇక్కడ స్నాక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, కాఫీ, ఐస్ క్రీమ్ అన్నీ కూడా ఉంటాయండి. చూడండి, మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ కోసమే రెస్టారెంట్కి అయితే వచ్చినాము. వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట ఈ రెస్టారెంట్. చూడండి ఎంత బాగుందో. ఇదైతే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు అనమాట ఇక్కడ వచ్చి. థర్టీ ఫస్ట్ కదా, చాలా జనాలే వస్తున్నారు.
ఇది మనం ఇప్పుడు లోపలికి వెళ్ళినాం అనమాట. ఇది ఫుడ్ కోర్టు చాలా బాగుంటుందండి. లోపల అయితే నీట్నెస్ ఉంటుంది. వాళ్ళ రిసీవ్ చేసుకోవడం విధానం అయితే నాకు బాగా నచ్చింది. వాళ్ళు వడ్డించే విధానం కానీ చాలా బాగుందండి. వర్కర్స్ అయితే మంచిగా వర్క్ చేస్తున్నారు ఇందులో అయితే. నీట్నెస్ కూడా అంతే ఉందండి. చూడండి ఎంత బాగున్నాయో, మాకైతే బాగా నచ్చింది. మా పాప చెప్తుంది అంతా చూపించు మమ్మీ, బయట బాగుంది లొకేషన్ అని చెప్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. మళ్ళీ వెజ్ వాళ్ళకు కూడా సపరేట్గా ఉందన్నమాట. చాలా ఎంజాయ్ చేస్తారండి. మా పిల్లలకు చాలా ఇష్టం అనమాట ఇట్లా బయటకు తీసుకెళ్ళినప్పుడు. మా vedding anniversary సందర్భంగా వాళ్ళకు పార్టీ ఇస్తున్నాం అనమాట మా పిల్లలకి. ఇక్కడైతే స్పెషల్ ఏంటిదంటే మటన్ మరాగంట. ఇది చాలా బాగుందండి. ఇక్కడ ఇదే స్పెషల్ అంట. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఇది తీసుకున్న తర్వాతనే ఫుడ్ తీసుకుంటున్నారండి. నేనైతే దా తినలే తాగలేను అది, నాకైతే ఇష్టం లేదు కాబట్టి మా పిల్లలు మా ఆయన అయితే తీసుకున్నారు మటన్ మరాగ్ సూప్ అనమాట. తర్వాత మేమైతే స్నాక్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఫస్ట్ స్టార్టర్ అయితే తీసుకొచ్చిండు షెజ్వాన్ చికెన్. వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క వెరైటీ తింటామండి మేము, అన్నీ టేస్ట్ చేస్తుంటాం అనమాట. మాకు ఫుడ్ ఇష్టం అనమాట, ఇష్టంగా ఆస్వాదించుకుంటూ తింటాం. ప్రతి ఒక్కటి కూడా మేము తిని చూస్తాము. ఇదైతే బాగుంది, నాకైతే నచ్చింది. షెజ్వాన్ చికెన్ ఫ్రై డ్రైగా ఉంది, చాలా బాగుందండి టేస్ట్. క్వాంటిటీ మాత్రం కొద్దిగానే ఇస్తారు దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇది అయిపోయిన తర్వాత రోటీ ఇంకా మటన్ కర్రీ, చికెన్ కర్రీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం మేము. ఇవి కూడా చాలా బాగున్నాయండి. సేమ్ మన ఇంట్లో న్యాచురల్గా ఎట్లా చేసుకుంటామో ఈ రెస్టారెంట్లో అట్లనే ఉన్నాయి. ఎక్కువ మసాలాలు లేకుండా హోమ్ ఫుడ్ లాగానే ఉందండి. మటన్ కర్రీ ఇంకా చికెన్ కర్రీ అయితే తీసుకున్నాము. మటన్ వచ్చేసి మా ఆయనకి మా బాబుకి చాలా ఇష్టం. నేను మా పాప మాత్రం చికెన్ కర్రీ తీసుకున్నాం అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నాయండి. న్యాచురల్గా మన ఇంట్లో చేస్తే ఎట్లుంటుందో అట్లనే ఉంది. తర్వాత అయితే ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే బగారా విత్ చికెన్ కర్రీ లేదా మటన్ కర్రీ అనమాట. మేము ఇక్కడ bagara chicken curry mutton curry తీసుకురమ్మని చెప్పినాము. చాలా బాగుందండి బగారా అయితే చాలా స్పెషల్ ఇక్కడ. ఇట్లా మనకు వీటితో పాటు ఒక స్వీట్ ఇస్తారు. ఇంకా ఈ చిన్న చిన్న చెంబులల్లా మజ్జిగ కూడా ఇస్తారనమాట. నాకైతే బాగా నచ్చింది. ఇట్లా వీళ్ళు వడ్డించే విధానం కూడా చాలా బాగుందండి. మంచిగా తాళిలో విస్తరాకు వేసి పెడతారనమాట. ఫుడ్ విషయానికి వస్తే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్నీ కూడా దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ స్పెషల్ అయితే బగారా రైస్, చికెన్ మటన్ అనమాట కర్రీసు. మేమైతే ఇక్కడ అన్ని రకాలే టేస్ట్ చేసినామండి. మాకైతే ఫుడ్ సూపర్గా నచ్చింది. అందుకే చెప్తున్నా, ఇక్కడ దగ్గరలో ఎవరున్న ఒక్కసారన్నా వెళ్ళండి.
డబ్బులు పెట్టినా మంచి ఫుడ్ ఉంటేనే కదా తినాలనిపిస్తుంది. ఇక్కడైతే సూపర్గా ఉందండి. మేమైతే డిన్నర్ చేసిన తర్వాత ఇక్కడ ఇంకా వన్ అవర్ వరకు కూడా ఫుల్ ఎంజాయ్ చేసినామండి. చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి, మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఇక్కడ వస్తే. ఇదేమో బొమ్మల సెక్షన్ అండి. ఇక్కడ బొమ్మలు కూడా దొరుకుతాయి అన్నమాట. చిన్నపిల్లలు వచ్చినప్పుడు వాళ్ళు తీసుకుంటారు కదా. మా నిర్వి బంగారం కూడా చాలా ఇష్టపడుతుంది. ఇట్లాంటి షాప్స్ కనిపిస్తే, టాయ్ షాప్స్ కనిపిస్తే ఆమెకు బాగా ఇష్టం అనమాట. వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా ఎప్పుడు వస్తూనే ఉంటారు ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. షాప్స్ కూడా ఉన్నాయి, ఇంకా బట్టలు అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. ఇట్లుంటుంది ఫ్రెండ్స్, ఇదైతే రెస్టారెంట్ ఇట్లుంటుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి, కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా. ఇది ఫ్రెండ్స్, thank you.